శివుడు హిందూ ధర్మంలో అత్యంత మర్మమైన ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలిచిన దేవుడు. బ్రహ్మ, విష్ణు వంటి దేవతలకు పుట్టుక కథలు స్పష్టంగా ఉండవు. శివుడి జన్మ గురించి మాత్రం ఎన్నో రహస్యాలు, తాత్విక అర్థాలు ఉన్నాయి. శివుని జన్మ రహస్యం ఏంటి? ఎలా లింగ రూపంలోకి మారాడు? బూడిద ఎందుకు పూసుకుంటాడు? శ్మశానంలో ఎందుకు ఉంటాడు? శివుడు సాధారణంగా జన్మించిన దేవుడు కాదని పురాణాలు చెబుతాయి. బ్రహ్మ సృష్టికర్త, విష్ణు పరిపాలకుడు అయితే శివుడు లయాకారకుడు. అంటే సృష్టి చక్రం పూర్తయ్యే సమయంలో సమస్తాన్ని లయపరిచే శక్తి. అందుకే శివుడిని ఆజన్ముడు లేదా స్వయంభు అని అంటారు. ఆయనకు ప్రారంభం లేదా ముగింపు లేదు. లింగ రూపంలో ఒక కథ ఉంది. ఒకసారి బ్రహ్మ, విష్ణు ఎవరు గొప్పవారు అని వాదించుకుంటున్నప్పుడు ఆకాశాన్ని చీల్చుకుంటూ ఒక అగ్నిస్తంభం ప్రత్యక్షమైంది. ఆ అగ్నిస్తంభం అంతం ఎక్కడ ఉందో తెలుసుకోవాలని ఇద్దరు ప్రయత్నించారు, కానీ సాధ్యపడలేదు. అదే శివుని అనంత స్వరూపమని గ్రహించారు. ఈ కథ ద్వారా శివుడు జన్మతో సంబంధం లేని అనంత శక్తి అని తెలియజేస్తారు. శివలింగం అంటే కేవలం రాయి కాదు, అది సృష్టి యొక్క మూలతత్వానికి ప్రతీక. లింగం అనే పదానికి లక్షణం లేదా సంకేతం అనే అర్థం ఉంది. శివుడు ఒక రూపంలో మాత్రమే ఉండే దేవుడు కాదు, ఆయన నిరాకారమైన చైతన్యం. అందుకే ఆయనను లింగ రూపంలో పూజిస్తారు. పురాణాల ప్రకారం శివుడు నిరాకారంగా అగ్నిస్తంభంగా ప్రత్యక్షమయ్యాడు. ఆ అనంత రూపాన్ని గుర్తు చేసే చిహ్నమే శివలింగం. లింగంపై భాగం పురుషతత్వాన్ని, క్రింది భాగం శక్తితత్వాన్ని సూచిస్తుందని తత్వవేత్తలు చెప్తారు. అంటే సృష్టి అనేక శివశక్తుల సమ్మేళనం అని అర్థం. శివలింగార్చనలో నీళ్లు, పాలు, తేనెతో అభిషేకం చేయడం మన లోపలికి అహంకారాన్ని కరిగించే సాధనగా భావిస్తారు. భక్తులు లింగాన్ని చూసి శివుడి నిరాకార స్వరూపాన్ని ధ్యానం చేస్తారు. శివుడి శరీరం మొత్తం బూడిదతో అలంకరించబడినట్లు చిత్రాలలో చూస్తాం. దీనికి గొప్ప తాత్విక అర్థం ఉంది. బూడిద అంటే అని చివరికి అయ్యే స్థితి. మన శరీరం, సంపద, అహంకారం ఇవన్నీ కాలగమనంలో బూడిదగా మారిపోతాయి. అందుకే శివుడు బూడిద పూసుకోవడం ద్వారా జీవితం నశ్వరమైందని అనే సత్యాన్ని గుర్తు చేస్తాడు. విభూది లేదా భస్మం శివభక్తులకు పవిత్రమైనది. ఇది కేవలం శరీర అలంకరణ కాదు, అది వైరాగ్యానికి సూచిక. మనలో అహంకారం, కోరికలు అన్ని దహించబడిన తర్వాత మిగిలేదే బూడిద. శివుడు ఆ స్థితిని సూచిస్తూ బూడిదతో ఉంటాడు. ఇక ఇతర దేవతలు రాజభవనాల్లో, స్వర్గాల్లో ఉంటారని పురాణాలు చెబుతాయి. కానీ శివుడు మాత్రం శ్మశానాలలో ఉంటాడు. ఇది చాలా మందికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది, కానీ దీనికి లోతైన తాత్విక అర్థం కూడా ఉంది. శ్మశానం అంటే జీవితం యొక్క చివరి గమ్యం. అక్కడ ధ్యానం, స్థాయి, అహంకారం అన్ని సమానమే. శివుడు అక్కడ ఉండడం ద్వారా మనుషులకు ఒక సందేశం ఇస్తాడు. మరణం ముందు అందరూ సమానమే. ఆయన భూత గణపతి అని పిలువబడడానికి కారణం కూడా ఇది. భయాన్ని జయించే దేవుడిగా ఆయనను భావిస్తారు. శ్మశాన వాసి శివుడు భక్తులకు భయాన్ని తొలగించే శక్తి జీవితం. మరణం అనే ద్వంద్వత్వాన్ని దాటి ఉన్న పరమతత్వం అని ఈ రూపం చెబుతుంది. ఇక శివుడి ప్రతి లక్షణానికి ఒక అర్థం ఉంది. జటాజుటం ప్రకృతిని సూచిస్తే గంగ ఆయన తలపై ఉండటం జీవ ప్రభావాన్ని సూచిస్తుంది. నీలకంఠుడిగా విషాన్ని తాగడం లోకం కోసం త్యాగాన్ని సూచిస్తుంది. నాగభూషణం భయాన్ని జయించి అంటే జయించిన సంకేతం. చంద్రుడు ఆయన మస్తకంపై ఉండటం సమతుల్యతను సూచిస్తుంది. ఇక ఈ లక్షణాలన్నీ కలిసి శివుడు కేవలం ఒక దేవత కాదు, ఒక తత్వం అని చెబుతాయి. ఆయనలో యోగి, సంహారకుడు, దయామూర్తి అన్ని కలిసిన సమగ్ర రూపం ఉంది. ఇక ఈ రోజుల్లో మనం భౌతిక జీవితంలో బిజీగా ఉండి ఆధ్యాత్మికతకు అంటే మొత్తానికి మర్చిపోతున్నాం. శివుడు మాత్రం మనకు సింపుల్ అంటే జీవన విధానాన్ని నేర్పిస్తున్నాడు. ఆస్తులు, అహంకారం, గర్వం అనే తాత్కాలికమని గుర్తు చేస్తాడు. ధ్యానం, నిషేధం, సమతుల్యత ఇవి నిజమైన శాంతికి మార్గమని ఆయన జీవితం చెప్తుంది. శివుడి లింగ రూపం మనలోకి అనంత చైతన్యాన్ని గుర్తు చేస్తుంది. బూడిద మన జీవిత నాశ్వరతను గుర్తు చేస్తుంది. శ్మశానం మనకు సమానత్వాన్ని నేర్పుతుంది. ఇవన్నీ కలిసి శివుడు తత్వాన్ని అర్థం చేసుకునే మార్గం. ఇక శివుడి జన్మ రహస్యం, లింగ స్వరూపం, బూడిద అలంకారం, శ్మశానవాసం ఇవన్నీ భయంకరమైన రూపాల్లా కనిపించిన లోపాల గొప్ప తత్వాన్ని దాచుకున్నాయి. శివుడు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక చైతన్యం. ఆయన కథలు మనకు జీవితం యొక్క నిజమైన అర్థాన్ని తెలియజేస్తాయి. శివుని ఆరాధించడం అంటే కేవలం పూజలు చేయడం కాదు, ఆయన చేసే చెప్పే సందేశాన్ని జీవనంలో అనుసరించడం, అహంకారం విడిచిపెట్టి సమతుల్యతగా జీవిస్తూ అంతర్ముఖంగా ఉండగలిగితే ప్రతి మనిషిలోనూ శివతత్వం వెలుగుతుంది. ఓం నమః శివాయ.